డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురంలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. అంతర్వేది గ్రామానికి చెందిన గంటా దీప్తి అనే గల్ఫ్ బాధితురాలికి మంత్రి సుభాష్ అండగా నిలిచారు. బెహ్రాన్లో చిత్రహింసలు పడలేక వీడియో సందేశం ద్వారా మంత్రికి విన్నవించిన బాధితురాలు క్షేమంగా ఇండియాకు రప్పించి మంత్రి సుభాష్ తన కుటుంబానికి అందించారు. చిన్న ఇంట్లో పని అని చెప్పి నాలుగు అంతస్తుల భవనంలో వెట్టి చాకిరీ చేయిస్తూ చిత్రహింసలు పెట్టారని, కడుపు నిండా తిండి కూడా పెట్టట్లేదని, గుండెల్లో నొప్పి, ముక్కు చెవుల ద్వారా రక్తం పడేదని వాపోయిన బాధితురాలు గంటా దీప్తి తన కుటుంబ సభ్యులకు అప్పగించి తన మానవత్వం చాటుకున్నారని మంత్రి సుభాష్ను రామచంద్రాపురంలో మర్యాదపూర్వకంగా కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు. గల్ఫ్ బాధితురాలు గంటా దీప్తి భర్త త్రిమూర్తులు కుటుంబ సభ్యులతో కలిసి దీప్తి వీడియో సందేశాన్ని చూసి చలించిన మంత్రి సుభాష్ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కృతజ్ఞతలు తెలియజేశారు. గల్ఫ్ పేరుతో బాధితులను మోసం చేసిన ఏజెంట్లను నమ్మి మోసపోవద్దని మంత్రి సుభాష్ అన్నారు. గంటా దీప్తిని బహ్రాన్ పంపించిన ఏజెంట్ కేతా శ్రీనివాస్పై కేసు నమోదైందని మంత్రి తెలియజేశారు.
గల్ఫ్ బాధితురాల్ని క్షేమంగా తీసుకురావడం జరిగింది. గంట గంటా Deepti wife of Trimurthulu, doctor B R Ambedkar Konaseema జిల్లా సఖినేటిపల్లి మండలం అంతర్వేది గ్రామానికి చెందిన దీప్తిని గత నెల అక్టోబర్ అక్టోబర్లో బెహ్రిన్ బెహ్రిన్ వెళ్ళటం జరిగింది. అక్కడ అనేక కష్టాలు పడి ఒక వీడియో మెసేజ్ ద్వారా మమ్మల్ని కన్సల్ట్ చేయటం, వెను వెంటనే బెహ్రిన్ ఎంబాసీ ద్వారా ఎంబాసీకి మాట్లాడటం, ఆ అమ్మాయి క్షేమంగా ఈరోజు రావటం జరిగింది. మరి అందరూ గమనించవలసిన విషయం, కరోనా అయిన తర్వాత కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల ఎక్కడా కూడా ఉపాధి అనేది కొంచెం కష్టంగా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ ఏజెంట్ల మాటలు నమ్మి మీరెవ్వరూ కూడా బయట దేశాలకి ప్రయాణించొద్దు. ఏజెంట్లు నూటికి యాభై శాతం మోసాలకు లోనవుతూ ఉన్నారు ఏజెంట్ల వల్ల. ఈఎంఐ కూడా ఏజెంట్లు ఏజెంట్ వల్లే మోసపోయింది. ఆ ఏజెంట్ మీద కేసు కట్టి కట్టి కేసు కట్టడం, ఎఫ్ఐఆర్ కూడా అవటం జరిగింది. త్వరలోనే అతన్ని పోలీసు వాళ్ళు పట్టుకుంటారు. కాబట్టి దయచేసి ఎవ్వరూ కూడా ఇతర దేశాలకు వెళ్తున్నప్పుడు పూర్తి జాగ్రత్తలు తీసుకోండి. ఏదైతే ఈ తప్పుడు ఏజెంట్లు ఉన్నారో వాళ్ళ మీద వాళ్ళని కఠినంగా శిక్షించడం జరుగుతుంది. అందులో ఉపేక్షించేది ఏమాత్రం లేదు. దయచేసి మన మనందరం కూడా మన బాధ్యతగా అందరికీ తెలియజేద్దాం. ఈ ఏజెంట్లు మాత్రం నమ్మవద్దు, పూర్తి స్థాయిలో మోసాలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ దీని మీద పూర్తి అవగాహనతో మీ యొక్క బంధువులు అక్కడ ఉంటే మాత్రం వెళ్ళండి తప్ప ఈ ఏజెంట్ల ద్వారా వెళ్ళి సరిసగం మోసాలు జరుగుతున్నాయి. మరి దీప్తి అనే అమ్మాయి గత నెల అక్టోబర్ నుంచి అష్ట కష్టాలు పడి మరి ఏదో వీడియో మెసేజ్ వల్ల మా అదృష్టం బాగుండి అది మా కంట మీద మా కంట పట్టడం, వాళ్ళ కుటుంబీకులతో మాట్లాడి మరి అలాగే లోకేష్ గారితో మాట్లాడి కూడా ఈరోజు ఈ అమ్మాయి ఇక్కడ రావడానికి మా వంతు కృషి చేసాం. సంతోషం, వాళ్ళు కుటుంబ సభ్యుల అదృష్టం క్షేమంగా తిరిగి వచ్చింది. మిగతా వాళ్ళు మాత్రం అందరూ కూడా అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఓకే. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం ఆగండి.
గట్టిగా మాట్లాడండి మా హాస్పిటల్. ఓకే.
మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. నా పేరు గంటా దీప్తి. మాదొచ్చి అంతర్వేదికర, సఖినేటిపల్లి మండలం. నేను అక్టోబర్ నెల ఇరవై నాలుగో తారీఖున బహ్రెయిన్ ప్రాంతం వెళ్ళడం జరిగింది. ఏజెంట్ అయితే కేతా శ్రీనివాసరావు, అక్కడైతే మట్టడి రాజుబాబు, హసీనా. నేను ఏజెంట్లు నమ్మి వెళ్ళాను. అయితే వారు చాలా మోసం చేశారు నన్ను. నాకు ఇక్కడ ఒక పని చెప్పారు, ఇక్కడైతే కేవలం సింగిల్ బిల్డింగ్, ఒక బేబీని చూసుకోవటం అని చెప్పారు. అక్కడ నాకు నాలుగు అంతస్తుల బిల్డింగ్లో తీసుకెళ్ళి పెట్టారు. పైన సమస్తము నేనే కింద నుంచి అన్ని మోసుకోవాలి, లిఫ్ట్ ఉండదు, ఏమీ ఉండదు, భోజనం అయితే సరిలేదు. నేను చాలా సఫర్ అయిపోయాను అక్కడ, చాలా బలహీనం అయిపోయాను. ఆ యొక్క పని ఒత్తిడిలో నేను చాలా నలిగిపోయాను. అక్కడ చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వచ్చింది. అలాంటి సమయంలో నాకు మరలా తిరిగి ఇండియా రావడానికి నాకైతే మార్గం ఏం కనిపించలేదు. అలాంటి సమయంలో మంత్రి గారు సుభాష్ సార్ గారి గురించి నేను విని వెంటనే వీడియో చేసి పంపడం జరిగింది. ఆ యొక్క వీడియో చూసిన వెంటనే సారు స్పందించి నన్ను ఆ యొక్క అధికారులతో మాట్లాడి నన్ను ఇండియా రప్పించడం జరిగింది. నాకు ఎంత హెల్ప్ చేసిన సుభాష్ సార్ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, మంత్రి లోకేష్ సార్ గారికి, అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.